ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి చూసుకుంటే అభివృద్ధికి సంక్షేమానికి చిరునామా ఎవరు? Telugu Desam party. రోడ్లు లేని ఈ నియోజకవర్గంలో రోడ్లేసి మంచినీళ్ళ పథకాలు ఇచ్చి ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి సమయంలో కానీ, chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి టైంలో, తర్వాత మన ప్రభుత్వంలో నేను చేసే తప్పితే ఇక్కడ ఎవరూ చేయలేదు. ఇక్కడ రిజర్వ్ నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో అప్పటి నుంచి నేను పోటీ చేస్తామని ఇటువైపు ఒకళ్ళే ఉన్నాం, అటు ఆరుగురు మారారు. వలసవాదులు వస్తారు, కారు కోతలు మాట్లాడతారు, పిచ్చివాగుడు మాట్లాడతారు. ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల సమస్య తెస్తున్నారు. తమ స్వలాభం కోసం రైతు నియోజకవర్గంలో రైతులు, రైతు కూలీలు ఉండేటువంటి శాంతియుతంగా ఉండే నియోజకవర్గంలో చిచ్చులు పెడుతున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, భూ కబ్జాలు చేస్తా ఉన్నారు, మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. అటువంటి వాళ్ళని శాశ్వతంగా ఈ kondapi నుంచి తరిమి కొట్టాలని మీ అందరికీ నేను కోరుతా ఉన్నా. మన ప్రభుత్వంలో దారి లేని ప్రతి ఒక్క గ్రామానికి, కుగ్రామానికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు, మన ప్రీతమ నాయకులు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ప్రతి ఒక్క గ్రామానికి ఇచ్చాం. ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టు కింద ఇరవై రెండు రోడ్లు ముప్పై ఐదు కోట్లు తెస్తే ఒక్క రోడ్డు పూర్తి చేయలేదు, నాలుగు సంవత్సరాలు అయింది. ఈ రోజు సంగమేశ్వర ప్రాజెక్టు గురించి సాక్షిలో గొప్పగా రాశారు, డోలాయమానం అంట. ఏ నాలుగు సంవత్సరాలు గాడిదలు కాస్తున్నారు ఆ పేపర్ కానీ ఆ నాయకులు కానీ, వాళ్ళు కొట్టుకొట్టుకే సరిపోయింది. మీ ముఖ్యమంత్రి ఐదు లక్షలు ఇచ్చాడు బడ్జెట్, అది ఎందుకు రాయలేదయ్యా మీరు? కాసే చెట్టుగా రాళ్ళు తగులుతాయి అవునా కదా? పది సంవత్సరాలు తొమ్మిదేళ్ళు నేను ముఖ్య ఎమ్మెల్యేగా ఉన్నా వాస్తవమే. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి కుల మత వర్గ పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందించా. దాని ఫలితం ఈ రాష్ట్రంలో ఏకైక ఎస్టీ ఎమ్మెల్యేని గెలిపించిన మీ అందరికీ కూడా మరొక్కసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పు చేసుంటే ప్రజాకోర్టులో నాకు శిక్ష పడేది. నేను చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో తొమ్మిదేళ్లలో ఏ ఒక్క అవినీతి కానీ చేయలా, చేసినట్టు నిరూపిస్తే శాశ్వతంగా రాజకీయాలు నుంచి తప్పకుండా ఇంతకుముందు మీడియా చెప్పాను, ఈ ప్రజా సమూహం అని చెప్తున్నా. తన ఉనికి కాపాడుకోవడానికి ఇక్కడ కొంతమంది వచ్చి ఏదో అవినీతి ఇరవై ఐదు కోట్లు నవ్వుతున్నారు. ఇవాళ వస్తారన్నాడు, రాలా. ఇదే పరిస్థితి. దయచేసి బురద జల్లొద్దు. వాళ్ళకి ఉపాధి హామీ పథకం అనేది పేదల కోసం పెడితే ఆ పార్టీ నాయకుల ఉపాధికి వేదిక ఇక్కడే కాదు, జిల్లా రాష్ట్రం మొత్తం కదా నా నియోజకవర్గ స్థాయి నాయకుల వారికి ఉపాధి హామీని దోపిడే దోపిడీ. ఇంకో విషయం, ఇంకో విషయం, ఇసుక అంతే లేదు. కోటా బియ్యం ఏం చేస్తున్నారు? ఎక్కడ సింగరాయకొండ టంగుటూరు పోలీసు విపరీతంగా దొరుకుతా ఉన్నాయి. అవునా కదా? ఉద్యోగస్తుల పోస్టింగ్లో ఇద్దరికి ఇవ్వాలి. ఒంగోలులో మాజీ మంత్రి సగం, ఇక్కడేమో ఒక వాటా. ప్రతి ఒక్క ఆఫీసర్కి ఇదే పని. ఈ విధంగా ఉద్యోగస్తుల బదిలీలా కావచ్చు, అదేవిధంగా అభివృద్ధినే చేయలే. వీళ్ళకి అభివృద్ధి చేయడం చేత కాదు. ఒక్క రోడ్డు వేశారా? ఒక్కసారి మనం తెచ్చిన నిధులు కూడా చేయడం చేతకాల. ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు చేశారు. ఒక ఎస్సీ లోన్ ఇచ్చారా? ఒక ఎస్టీ లోన్ ఇచ్చారా? ఒక బీసీ లోన్ ఇచ్చారా? అన్ని ఉష్కాకే. మన టైంలో ముస్లిం మైనార్టీలు కూడా ఇచ్చాం. ఒక్క ముస్లిం లోన్ ఇచ్చారా? మన టైంలో కబరస్థాన్లు కట్టాం, షాదీఖానాలు కట్టాం. ముస్లిమ్స్ కోసం షాదీ ఖాన్ షాదీ తోఫా కూడా ఇచ్చాం, పెళ్లి కానుకలు ఇచ్చాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరికి ఇచ్చాం. వీళ్ళు నాలుగేళ్లు పక్కన పెట్టి ఇప్పుడు ఏదో ఇస్తాను ఉద్ధరిస్తామంటున్నారు. ఇది మోసం కదా? ఇది మాట చెప్పడం కదా? ఇది మడవ తిప్పడం కదా? చెప్పండి, తాడేపల్లికి వినపడేట్టు చెప్పండి. ఇది ప్రపంచంలాగా రేపు బుద్ధి చెబుతామని చెప్పండి. ఇంకో విషయం, నేను ఎమ్మెల్యేగా గెలిచి కొండే మీటింగ్కి వెళ్తే రైతు సభకు రాకుండా నన్ను అడ్డుకుంటారు. కొండేపి గురుకుల పాటకు విజిట్ పోతే అడ్డుకుంటారు నన్ను, మా ఇంటికి దాడి అంటారు. మీ అందరి అండతోటి మళ్ళీ telugu desam party శాంతి భద్రత కాపాడుతా ముందుకు సాగాం మనం. వీళ్ళకి బుద్ధి చెప్పడం సిద్ధంగా ఉన్నాం. మన నియోజకవర్గంలో టంగుటూరులో అంగన్వాడీ వర్కర్ హనుమాయమిని అతి కిరాతకంగా హత్య చేస్తే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఇవ్వాల, ప్రభుత్వం నుంచి వాళ్ళకి సహాయం ఇవ్వాల. ఇది మోసం కదా? దళితుల మీద దాడులకు ఇదే నిదర్శనం. ఇంకో విషయం అండి, కొండేపి నియోజకవర్గంలోని కొండి సింగరాయకుడు గురుకుల పాఠశాలలో మన నాయకులు నారా chandrababu naidu గారిని నేను సైన్స్ గ్రూప్లో అడిగితే ఎనభై సీట్లు ఇచ్చారు. ఎంపీసీ నలభై, బైపీసీ నలభై. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జూనియర్ ఇంటర్ సీనియర్ ఇంటర్లో నూట అరవై మంది ఎస్సీ ఆడపిల్లల విద్యకు దూరం చేశారు. అదేవిధంగా బిట్రగుంట కస్తూర్బాలో కూడా మనం గ్రూపులు తెస్తే అక్కడ బైపీసీలో నలభై మందికి, అంటే రెండు సంవత్సరాలు నలభై. మన నియోజకవర్గంలోనే రెండు వందల నలభై మంది ఎస్సీ విద్యార్థులని విద్యకు దూరం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటాం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మందిని విద్యార్థుల్ని పాఠశాల గురుకుల పాఠశాలలో విద్యకు దూరం చేసింది ఈ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. మన ఈ రాష్ట్రంలో మన బతుకులు అతలాకుతలమైపోయినాయి. మన భవిష్యత్తుకు భరోసా కల్పించడం కోసం మన నాయకులు, అభివృద్ధి కాముకులు, విజనరీ నాయకుడు ప్రిజనరీ జగన్ లాగా కాకుండా మన భవిష్యత్తుకు భరోసా కోసం పథకాలు ప్రకటించారు. ఆడపడుచుల ఇవన్నీ కూడా మన నాయకులు వివరిస్తారు. రైతుల కోసం అన్నదాత పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది.
ప్రతి ఇంటికి మంచినీళ్ళు కుళాయిస్తా ఉన్నారు. ప్రతి ఆడపడుచుకి జగను నలభై ఐదు సంవత్సరాలు దాటితే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అక్క చెల్లెలకి పెన్షన్ ఇస్తారని ఇచ్చాడా? మాట తప్పాడా? మడవ తిప్పాడా? మనం అట్ట కాదు. పసుపు కుంకుమ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల ప్రతి ఆడపడుచుకి ఇచ్చినటువంటి చరిత్ర మనది. రేపు కూడా ఆడబిడ్డ పథకం ద్వారా ఆ పదిహేను వందల రూపాయలు మీ అందరికీ మన చంద్రన్న అందిస్తానని మీకు నేను తెలియజేస్తా ఉన్నా. రెండోది, అమ్మ అమ్మఒడి అని చెప్పి ఇద్దరికి థర్టీ థౌజండ్ ఇస్తా ఉన్నారు, ముప్పై వేలు. థర్టీన్ థౌజండ్ ఇస్తున్నారు, పదమూడు వేలు ఇస్తున్నాడు. ఆ రోజే తెలుసు వాళ్ళకి థర్టీ అన్నారు, థర్టీన్ ఇస్తున్నారు వాళ్ళు. ఈ రోజు మనం చెప్తున్నా, ముగ్గురు పిల్లలు ఉన్న ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు చెప్పిన మాట ప్రకారం చెప్తా. మా ఊరు తూర్పు నాయుడుపల్లి నియోజకవర్గంలో ఉన్నా, ఎక్కడున్నటువంటి నాయకులు ఇక్కడ ఉన్నాం. తప్పు చేస్తే మీరు మమ్మల్ని అడగండి, చెప్పిన మాట ప్రకారం మేము మీకు ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇంతేకాదు, నేను ఇక్కడ చెప్తున్నా, మన మన ప్రాంతంలో లోకేష్ బాబు గారు కొన్ని సమస్యలు చెప్తున్నా. సార్, మా ప్రాంతంలో గయాళ భూములు, గర్భకండ్రికలు, ఎర్రకండ్రికలు గవర్నమెంట్ భూములు ఉన్నాయి. చాలా కాలం నుంచి రైతులు సాగులో ఉన్నారు. వాటికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారణ చేసి భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హక్కు ఇచ్చే విధంగా మనం చర్యలు తీసుకోవాల్సని చెప్పి వీళ్ళ తరఫున మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా నిన్న మీకు కూడా ఈ ప్రాంతంలో అటవీ పోరంబోకు మీద హక్కులు కల్పించి అడిగారు. మన ప్రభుత్వం అందరికీ చేసుకొని ఇచ్చాం. గవర్నమెంట్ మారింది, తెలుగుదేశం వాళ్ళు ఖాళీ చేయమని చెప్పేసి వాళ్ళు ఇబ్బందులు పెట్టారు. అటువంటి వాళ్ళకి పరిష్కారం కూడా మనం ఏదైనా చేయాల్సిన ఆవశ్యకత ఉందని కూడా నేను తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలో సంగమేశ్వరం ప్రాజెక్ట్ ఉంటే మన టైంలో కొంత పనులు చేశాం. ఆ కాంట్రాక్టులకు డబ్బులు లేకుండా తరిమేశారు. నేను మిమ్మల్ని ఒక్కటే కోరుతా ఉన్నాను సార్, వెలిగొండ ప్రాజెక్టుని మనమే పూర్తి చేస్తాం. ఆనాడు శంకుస్థాపన చేసేది మన నాయకులు chandrababu naidu గారే. మా ప్రాంతంలో మూడు నదులు ఉన్నాయి సార్, ముసి, పాలేరు, మన్నేరు. ఈ మూడు నదుల్లో ముసి, పాలేరుకి వెలిగొండ తూర్పు కాలువ నుంచి అనుసంధానం చేసి చెక్ డ్యాములు నిర్మాణం చేసి మా రైతులకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిని అందించాలి. నియోజకవర్గం మొత్తానికి మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మన నాయకుడు chandrababu naidu గారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల. దయచేసి ఈ నియోజకవర్గంలోని సుమారు అరవై ఎనిమిది గ్రామాలకి కృష్ణానదీ జలాలను తాగునీరుగా ఇచ్చి ప్రతి ఒక్క గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మీ అందరికీ తెలిసి ఒకటే చెప్తున్నా, బాదుడే బాదుడు. అగ్గిపెట్టి ఎంత అయింది? రూపాయి రెండు రూపాయలు అయింది.
వెంకుపాలెం బస్ ఛార్జీ పది రూపాయలు, ఎంత అయింది? ఇరవై అయింది. ప్రతిదీ రెట్టింపే. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. ప్రతిపక్షం గోల్ చేశాడు. ఇంకా ముఖ్యం యువతకి ఉద్యోగాలు. రామాయపట్నంలో పేపర్ మిల్లు వస్తే మన సింగరాయకొండలో ఉద్యోగాలు వచ్చాయి, అదే కాజేశాడు ఆయన. ఇవన్నీ వివరంగా మన నాయకులు chandrababu నాయుడు, మన నాయకులు లోకేష్ బాబు గారు వివరిస్తారు. సార్, మీరు వచ్చినందుకు నియోజకవర్గంలో ప్రజలు విశేషంగా మీకు, మీరు రెండు వేల కిలోమీటర్ల పైచిలు నడిచినందుకు మీకు అండగా నిలబడ్డారు సార్. వీరందరినీ ఉద్దేశించి మీరు ప్ర- ప్రసంగించాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. వర్ధిల్లాలి telugu desam party. పిడికిలు బిగి చెప్పాలి. వర్ధిల్లాలి telugu desam party, వర్ధిల్లాలి నారా chandrababu నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల గారు, జోహార్ దామచర్ల గారు. జై హింద్, జై telugu desam party. ఇప్పుడు మన యువ నాయకులు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ప్రసంగం ప్రారంభించే ముందల నిన్నటికి ఈ రోజుకి స్వామి గారిలో ఒక మార్పు వచ్చింది. అదేంటి?